శివుణ్ణి కన్న బిడ్డలా చూసుకున్న బెజ్జ మహదేవమ్మ గురించి మీకు తెలుసా? ఒకరోజు బెజ్జ మహదేవమ్మ శివుడికి తల్లి లేదు అనే విషయం తెలుసుకొని కృంగిపోతూ, తల్లి ఉంటే భిక్షాటన చెయ్యనిచ్చేదా, తల్లి ఉంటే పులితోలు చుట్టనిచ్చేదా, తల్లి ఉంటే విభూది రాయనిచ్చేదా, తల్లి ఉంటే శ్మశానాన తిరగనిచ్చేదా అని అంటూ స్వయంగా చిన్న బిడ్డ ఆకారములో శివలింగాన్ని తయారు చేసి, శివయ్య నువ్వు నా బిడ్డవు, నిన్ను నేను ఇప్పుడే కన్నాను అంటూ కన్న తల్లిలా ఉప్పొంగిపోతుంది. ఆ శివలింగానికి పసిబిడ్డలకు చేసే ప్రతి ఆలనా చేసేది. అది గమనిస్తున్న మహాశివుడు ఆమెకు మోక్షం ఇవ్వాలని భావించి ఆమె భక్తిని పరీక్షించేందుకు ఒక రోజు కళ్ళు మూసుకొని స్పృహ లేనట్టు కనిపిస్తారు. ఆమె ఏడుస్తూ, అయ్యో శివయ్య, కళ్ళు తెరిచి నన్ను చూడు, నిన్ను విడిచిపెట్టి నేను ఎలా ఉండగలను, నీకేమైనా కావడానికి ముందే నేను నా ప్రాణాలు విడుస్తున్నా అని అంటుంది. అప్పుడు పరమేశ్వరుడు తన పరివారముతో ప్రత్యక్షమై, అమ్మా నీ